చీపురుపల్లి బాలురు జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల 10వ తరగతి వీడ్కోలు సభలో ముఖ్య అతిథిగా వచ్చిన చీపురుపల్లి సర్కిల్ ఇన్స్పెక్టర్ శంకర్రావు మరియు మానవీయత స్వచ్ఛంద సేవా సంస్థ అధ్యక్షులు బివి గోవిందరాజులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా బివి గోవిందరాజులు మాట్లాడుతూ, విద్యార్థులు 10వ తరగతి కీలకమని, రానున్న 10 సంవత్సరాలు ఇష్టంతో కష్టపడి చదువుకుంటే మీరే పూజారులుగా మరియు ఉన్నత అధికారులుగా కాగలరని తెలియజేశారు. ముఖ్య అతిథి శంకర్రావు మాట్లాడుతూ, విద్యార్థి దశ నుండే మంచి అలవాట్లను అలవర్చుకుని ఉత్తమ పౌరులుగా దేశానికి వెన్నెముకలుగా కాగలరని కోరారు. రాబోయే పరీక్షా కాలంలో చక్కగా చదువుకుని పరీక్షలు బాగా రాయాలని ఆశీర్వదించారు. ఇందులో ఉమామహేశ్వరి, హెచ్ఎం మరియు ఉపాధ్యాయ సిబ్బంది పాల్గొన్నారు.
అయితే తీర్థం మంచి కలసంలో పోస్తే తీర్థం అవుతున్నట్లుగా మీకు చెప్పిన విషయాలు ఎన్ని చెప్పినా కూడా ఒక మంచి వ్యక్తి, అంటే మంచి పొజిషన్ ఉన్న వ్యక్తి మంచి విషయాలు చెప్పడం వల్ల మీకు ఎక్కువ విద్యార్థులకు ఎక్కువ చేరువ అవుతుందనే ఉద్దేశంతో సార్ కొన్ని విషయాలు మీకు మోటివేట్ చేయడానికి కానీ, అంతేకాకుండా సమాజంలో జరిగే విషయాలు కానీ చెప్పడానికి మీ ముందున్నారు. సార్ని మాట్లాడవలసిందిగా.
తర్వాత మీరు సక్సెస్ అవ్వలేరు. సో కాబట్టి మీరందరూ కూడా మంచిగా ఆల్ సబ్జెక్ట్స్లో మంచి పర్ఫెక్ట్గా చదువుకొని టైంని ఎఫెక్టివ్గా ఉపయోగించుకొని ఏ చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఉన్నా ఇంట్లో ఉన్నా ఎక్కడైనా వాటిని మీరు మైండ్లో పెట్టుకోకుండా మీ యొక్క ఏదైతే ఉందో మీ కెరీర్ని మీరు దృష్టిలో పెట్టుకొని మీరందరూ కూడా కష్టపడి హార్డ్ వర్క్ చేసి మంచి మార్కులతో పాస్ అయి ఈ స్కూల్కి, మీ యొక్క ఫ్యామిలీ మెంబర్స్కి, మీ విలేజ్కి, అలాగే ఈ సొసైటీకి మంచి పేరు తీసుకొస్తారని కోరుకుంటూ మీ అందరికీ ఆల్ the best చెప్తూ ముగిస్తున్నాను. Thank you.
ముందుగా వేదికను అలంకరించిన మన సిఏ గారికి, ప్రిన్సిపల్ మేడం గారికి, మేషారికి, అలాగే వేదిక ముందున్న మన టీచర్లకి నా నమస్కారాలు, విద్యార్థులకు నా ఆశీర్వచనలు. ముఖ్యంగా ఇప్పుడు సిఐ గారు ఎంత పని ఒత్తిడిలో ఉన్నా కేవలం మీకు విషెస్ చెప్పడానికి వచ్చారు ఆయన. అలాంటి ఆయనకి మీరందరూ ఏం చేస్తారు చెప్పండి? వాళ్ళ డ్యూటీ 24 అవర్స్, మీకు తెలిసే ఆ విషయం. వాళ్ళు 24 గంటలు పనిచేయాలి. ఏ క్షణమే అంటే నాకు సంబంధం లేదనుకున్నా నేరాలు ఘోరాలు జరుగుతాయి. అలాంటి వ్యక్తులు మీ దగ్గరికి మిమ్మల్ని ఆశీర్వదించడానికి వచ్చారంటే మీరు చేసుకున్న నిజంగా అంటే చీపురుపల్లి మిగతా ప్రాంతాల్లో బోర్డు స్కూళ్ళు ఉన్నాయి, అయినా ఈ స్కూల్ మీద అభిమానం కొద్దీ వచ్చారు. మీరు అంటే ముఖ్యంగా దీనిలో చెప్పాల్సింది ఏంటంటే, రేపు మీ ఇప్పుడు మీరు 10th class వరకు వచ్చారంటే ఆల్మోస్ట్ సార్ చెప్పినట్టు సగం ఎడ్యుకేషన్ కంప్లీట్ అయినట్టే. ఇక మీరు మరొక 10 సంవత్సరాలు ఇష్టంతో కష్టపడి చదివితే కనుక మీ జీవితాంతం అంటే మరొక 90 సంవత్సరాలు మీరు మంచి భవిష్యత్తు కలుగుతారు. దీనికి ఒక చిన్న ఉదాహరణ చెప్తున్నాను. ఓ వింటున్నారా పిల్లలు? ఒక చిన్న కథ చెప్తాను వినండి.
ఒక శిల్పి ఒక కొండ దగ్గరికి వెళ్ళి చాలా రాళ్ళు తెచ్చుకొని విగ్రహాలు చెక్కాలని శిల్పి తీసుకొచ్చి రాళ్ళు తీసుకొచ్చి విగ్రహాలు చెక్కుతున్నాడు. ఆ మిగతా రాళ్ళన్నీ ఇటు శిల్పి చెక్కినప్పుడు ఏంటంటే రాయికి రోజు చమ్మిడి దెబ్బలు తగులుతుంటాయి. ఆ మిగతా రాళ్ళు నిన్ను మంచి పని అయింది, మంచి పని అయింది, ఆ రాయలకు మంచి పని అయిందని సరదా పడుతుంటాయి. అయితే కొన్నాళ్ళు పోయాక ఈ రాళ్ళన్నీ శిల్పి చెక్కిన ఇవి రాళ్ళు శిల్పాలు అవుతాయి. శిల్పాలు అయ్యి అవి కోవుల్లో ప్రతిష్ఠిస్తారు. మిగతా రాళ్ళన్నీ ఏటవుతాయి, తీసుకొచ్చి కింద గచ్చులుగా లేకపోతే రాళ్ళుగా పెడతారు. అప్పుడు ఏటవుతుంది, ఈ శిల్పి చెక్కిన రాళ్ళు జీవితాంతం పూజించబడతాయి. ಇಲ್ಲಿ రాళ్ళు మాత్రం ఏటవుతాయి, జీవితాంతం తొక్కబడతాయి. అలాగే ఈ మీరు మీ శిల్పి ఇక్కడ ఎవరు, మీ తల్లిదండ్రులు, ఈ టీచర్లు, మీ గురువులు. వీళ్ళు చెప్పిన ప్రకారం చదువుకొని చక్కగా భవిష్యత్తు సంపాదించుకోవాలనుకుంటే మీ జీవితాన్ని శిల్పాల్లో చెప్పుకోవాలనుకుంటే అది కేవలం మీ చేతుల్లోనే ఉంది. మీరు మీ జీవితాన్ని శుభ్రంగా చెక్కుకొని అందరితో సార్లాగా, అలాగే మీ ప్రిన్సిపల్ మేడం లాగా, మీ టీచర్ లాగా 10 మంది మిమ్మల్ని గౌరవించాలి. మిమ్మల్ని ఎవరూ వేరే చూపించకూడదు. ఆ విధంగా నడుచుకోవాలి. అది ఏంటి, ఇష్టంతో కష్టపడి మరో 10 సంవత్సరాలు కష్టపడితే కనుక మీ జీవితాంతం 90 సంవత్సరాలు శుభ్రంగా ఉండగలరు. ఓకే, thank you. నాకు ఈ అవకాశం ఇచ్చిన ప్రిన్సిపల్ మేడం గారికి నా ధన్యవాదాలు.